ఆగస్టు 25 నుంచి రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ మొదలవుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. డెబిట్, క్రెడిట్ కార్డు సైజులో కొత్త టెక్నాలజీతో రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. 1.46 కోట్ల కుటుంబాలకు ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ జరుగుతుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రాష్ట్రంలో ఏ షాపులోనైనా రేషన్ తీసుకోవచ్చు. ఈ టెక్నాలజీతో సరుకుల పంపిణీలోనూ ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు అని పేర్కొన్నారు.
కార్డ్ మీకు debit card size, credit card size అద్భుతమైన కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఆగస్టు 25వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 కుటుంబాలకి ఈ కార్డు ఇవ్వబోతున్నాం. అంటే దాదాపు 4,42,00,000 మందికి మేము ఈ బెనిఫిట్ అందిస్తున్నాం. దీంట్లో సెక్యూరిటీ ఫీచర్ ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో ఖచ్చితంగా క్యూఆర్ కోడ్లో స్కాన్ చేయగానే రాష్ట్రంలో ఏ షాప్లో అయినా ఎవరైనా తీసుకోవచ్చు. At the same time department నుంచి కూడా మాకు దీనిపైన కంట్రోల్ ఉంటుంది కాబట్టి సరుకులు ఏ విధంగా ఏ ప్రాంతానికి వెళ్తున్నాయి, ఏ విధంగా మేము లాజిస్టిక్ ఏర్పాటు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి డైవర్షన్ కాకుండా, అట్ the same time లాజిస్టిక్స్లో ఎక్కడ పొరపాటు జరగకుండా సరైన సమయానికి చేరేటట్టు ఈ టెక్నాలజీని మేము ఉపయోగించుకోబోతున్నాం. Thank you.